స్వామి విష్ణు చదువుకుంటున్నారు.
అవని
రెండు నిమిషం.
ఉమ్.
యోంతః ప్రవిశ్య
పళ్ళు తీసుకున్నారా జీ?
మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయతి అఖిల శక్తిధర స్వధామ్న అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ కృష్ణ. Radha Manohar Das గారు ప్రవచించినటువంటి ఈ సూత్రాల లాంటి మాటలలో
వినాలి.
మీరు తినరా స్వామి పువ్వా?
అద్భుతమైనటువంటి శ్లేష ఉంది.
మరి మిమ్మల్ని మిమ్మల్ని చేయమన్నారా అన్నయ్య గారు?
అదేవిధంగా ఒక పవిత్రమైనటువంటి ప్రాస కూడా ఉంది. ఈ శ్లేష ప్రాస రెండు కలిగినటువంటి మాటలు అర్థం చేసుకోవడానికి
చేయకూడదని.
అందరికీ ఒక విశ్వాసము, నమ్మకం కూడా ఉంది. కనుక అర్థం చేసుకుంటే
వాళ్ళు ఎవరో సెల్ల పెట్టారు, కట్టమని చెప్పాను.
మన యొక్క
సౌండ్ ఆఫ్ చేయండి.
పవిత్రమైనటువంటి భూమిలో ప్రత్యక్షంగా జరుగుతున్నప్పుడు
ఆపేయాలి.
సెల్లు ఆపేయమని చెప్తున్నారు.
జరుగుతున్నటువంటి వ్యవస్థను వారు
నీళ్లు పోసే.
అక్షరాలు అర్థం కావు.
వివరించారు. ఇంతవరకు మన దేశానికి మన విషయాన్ని మరిచిపోవడమే ఒక కారణం. అనర్థాలకన్నిటికీ కూడా కారణం, మన దేశానికి పట్టిన అనర్థాలకు కారణం మన సంస్కృతిని, మన సంప్రదాయాల్ని తొందరగా వదిలిపెట్టి తొందరగా పరదేశ, పరభాష, పర జీవన విధానమే గొప్పది అని అనుకునేటువంటి ఓ కుహ కుహనా సంస్కారము, ఓ కుసంస్కారం దేశంలో వ్యాప్తమైంది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ ఉద్యమాన్ని ఇతర దేశ పాలకులు బాగా చేయించారు. స్వాతంత్ర్యం వచ్చేదాకా చాలామంది దేశాన్ని వదలలేదు, భాషను వదలలేదు, మన సంస్కృతిని వదలలేదు, మన అలవాట్లను వదలలేదు, మన యొక్క జీవన విధానాన్ని వదలలేదు. పరులు బోధించినటువంటి మాటలను వినకూడదు అనేటువంటి ఒక భావంతో మనం నిండి ఉన్నాం. పరులకు మనము కింకరులము కాకూడదు అనే ఒక ధైర్యముతో బ్రతికాం మనం స్వాతంత్ర్యం వచ్చేదాకా. కానీ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మన దేశం వారు అనబడేటువంటి పాశ్చాత్యులే మనను బాగా పరిపాలించారు. సుమారు ఒక ముప్పై నలభై సంవత్సరాల వరకు వారి పరి పరిపాలనే సాగింది.
అందువల్ల మన దేశానికి పెద్ద అనర్థము స్వాతంత్ర్యం వచ్చిన తర్వాతనే జరిగింది. ఏ భాషా భేదము చేత దేశాన్ని వేరుపరుద్దామని ద్రవిడ భాషలు ఆర్య భాషలు అనేటువంటి ఒక విధానాన్ని సృష్టించారో అది స్వాతంత్ర్యం వచ్చేదాకా మౌనంగా కూర్చున్నది. కానీ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇంకా మనలోనే మనను వేర్పాటు చేయడానికి ఈ భాషావాదం, ద్రవిడ భాషలు ఆర్య భాషలు అనేటువంటి వాదం పెరిగిపోయింది. అదేవిధంగా నదుల ప్రధానంగా ఉండేటువంటి దేశాన్ని గంగా యమున, ఎంత విశాలమైనటువంటి భావం మనది. మనం ఏ భాషను అగౌరవపరచలేదు, ఏ భాషను ప్రత్యేకించి నేర్చుకోవాలి అని అనుకోలేదు స్వాతంత్ర్యానికి ముందు వరకు కూడా. కానీ స్వాతంత్ర్యానికి ముందు వరకు కూడా మన దేశం భాషా రాష్ట్రంగా, భాషా రాజ్యంగా విడిపోవాలి అనేటువంటి ఒక పెద్ద ఆయుధాన్ని ప్రయోగించారు పాశ్చాత్యులు. కానీ వారు భాషా ప్రయుక్త రాజ్యాలను వాళ్ళు చేయలేకపోయారు. కానీ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మనము భాషా ప్రయుక్త రాజ్యాలను చేసి నదీ ప్రధానంగా ఉండేటువంటి రాజ్యాలను అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, వైశాలి, ద్వారికా, ధ్యేయ, పురి, తక్షశిలా, గయ అనేటువంటి పేర్లతో ఇది కోసల దేశము, మాది అయోధ్య రాజ్యం, మాది మధుర, మాది బృందావనం, మాది శ్రీరంగం, మాది తిరుపతి, మాది పంఢర్పురం అనే దేవతా మందిరాలు కలిగినటువంటి నగరాలతో పిలిచేవాళ్ళం. మాది పంఢర్పూర్, మాది ద్వారకా, మాది బదరి, మాది కేదారు, జ్యోతిర్మఠం, ఇలాంటి భాషలతో మన ఐకమత్యాన్ని మనం ఎప్పుడూ చెప్పుకునేవాళ్ళం. సంకల్పం చేసేటప్పుడు కృష్ణా గోదావరియోర్ మధ్య దేశే అని కానీ, గోదావరి గంగయో గంగా గోదావరియోర్ మధ్య దేశే అని కానీ, కృష్ణా కావేరీ మధ్యయోర్ దేశే అని కానీ విశాలమైనటువంటి భావనతో సంకుచితత్వం ఏమాత్రము లేకుండా నదుల మధ్యలలో ఉండేటువంటిది పవిత్రమైనటువంటిది మా దేశమని మనం పిలుచుకునేవాళ్ళం.
అలాంటి దేశాలను, అలాంటి రాజ్యాలను మనము భాషా ప్రయుక్తమైన రాజ్యాలుగా విడదీసి భాషలకు భాషలకు విరోధాన్ని పెట్టాలి అని ప్రయత్నం చేశారు. కానీ స్వాతంత్ర్యం వచ్చేదాకా ఎవరూ భాషల ద్వారా ఏకదేశ విరోధాన్ని పొందలేదు. కానీ భాషా ప్రయుక్త రాజ్యాలు వచ్చిన తర్వాత పంజాబ్ వాళ్ళు మనవాళ్ళు కాదు, ఆంధ్రులు మనవాళ్ళు కాదు, అరవం వాళ్ళు మనవాళ్ళు కాదు అనేటువంటి భావంతో మన భాషలకే మనకు సంకుచితత్వాన్ని కలిగింపజేశారు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా భారతీయ భాషలే, విశేషంగా సంస్కృత భాషయే మన దేశాన్ని రక్షించింది. కాబట్టి సంస్కృత భాషకు ప్రాతినిధ్యం ఇవ్వకూడదు అని ఒక ప్రత్యేకమైనటువంటి కపట వృత్తి చేత ఒక ప్రాంత
అది కంప్లీట్ చేస్తాను వీడియో.
సార్ సార్ దాంట్లో కొంత ఉంది, సార్ దాంట్లో కొంత ఉంది,
భాషను, హిందీ భాషను రాష్ట్ర భాషగా చెప్పడం జరిగింది, దేశ భాషగా చెప్పడం జరిగింది.
ఇందులో కొంత ఉంది, ఇది ఇది ఇందులో కొంత ఉంది.
కనుక అందరూ కూడా వ్యతిరేకించారు.
అది సార్దే.
సార్ ఎవరు?
మనలో మనకు భాషా భేదము వచ్చేటువంటి ప్రయత్నము చేశారు.
ఈ ఫోన్ ఎవరిదన్నా?
ఆంగ్ల భాషను పోనివ్వకుండా చేశారు. హిందీ భాషను అనేసరికి దక్షిణ దేశంలో ఉండే వాళ్ళంతా కూడా మాకు హిందీ వద్దు అన్నారు. అయితే ఆంగ్లము కూడా ఉంచుతామన్నారు. ఈ విధంగా భాషా రాజ్యాలను మనము స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఏర్పాటు చేసుకొని మన యొక్క సంస్కృతికి దూరమయ్యాము.
సార్
కాబట్టి ఈ సందర్భంగా మనమంతా ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. సెక్యులర్ అనేటువంటి పేరు చేత ఈ దేశాన్ని విభజించడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఈ దేశంలో మనుషులను అలాగే మానవతను నాశనం చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మన అనబడేటువంటి సెక్యులర్ వాళ్ళే. కాబట్టి వాళ్లను ఇప్పుడు రాజకీయ నాయకులలో చాలా మంది సెక్యులర్ వాదమే రాజకీయమని గుళ్ళోకి వెళ్ళినా అన్ని గుళ్ళు సమానం అంటారు. ఎలా సాధ్యమవుతుంది?
అక్కడ ఉంచు, అక్కడ ఉంచు.
మన గుడి గొప్పది అనేటువంటి ఒక్క మాట కూడా స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇంతవరకు ఎవరు చెప్పుకోలేదు.
అక్కడ ఉంచండి అన్నీ అంటున్నాను. పెట్టండి.
అలాంటి పవిత్రమైనటువంటి సంస్కృతిని మళ్ళీ రక్షించడం కోసం మనము స్వామీజీ చెప్పినటువంటి మాటల్ని అర్థం చేసుకొని సెక్యులర్ వాదులను మనము గెలవకుండా చెయ్యాలి.
ఇద్దరు తినరు ఇక్కడ. స్వామిని ఆయన తినరు, మిగతా ఇచ్చేయండి. ఆరు ఆరు ఆరు.
ఈ ఎన్నికల సమయంలో ఏ సెక్యులర్ వాది కూడా గెలవకూడదు.
భారతవాది లేదా జాతీయవాది లేదా హిందూవాది మాత్రమే గెలవాలి. ఆ విధంగా మనమంతా కూడా ఉద్యమం చెయ్యాలి. అదే రామరాజ్య స్థాపన.
జై శ్రీ జై శ్రీరామ్, జై జై భారత్ మాతా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.